Hi friends, welcome to Sri Laxmi Fashions. మనం ఆది బ్లౌజ్లో నుంచి మెజర్మెంట్ ఎలా తీసుకోవాలో చూపిస్తానండి. ఇలా ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇక్కడ షోల్డర్ జాయింట్, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ డాట్స్, బ్యాక్ డాట్స్ వరకు ఇలా పట్టుకొని ఇలా కొలుచుకోవాలి. తర్వాత నడుము లూజ్ కొలుచుకోవాలి. ఈ ఉక్సు పట్టి ఉంది కదా, ఈ ఉక్సు పట్టి కొలవాలి. ఇలా పట్టుకుంటూ ఇలా కొలవాలి. ఈ కాజా పట్టీని ఇలా ఫోల్డ్ చేసుకోండి, ఇలా కొలవద్దు. తర్వాత మనం బ్యాక్ నెక్ ఇలా, తర్వాత చెస్ట్, ఈ ఉక్సు పట్టి ఉంది కదా, ఇక్కడ మనం చంక దగ్గర ఇక్కడ నుంచి ఇలా పట్టుకోవాలి. బాగా పట్టి లాగొద్దు, ఇట్లా నార్మల్గా పట్టుకొని ఇలా చెస్ట్ లూజు ఇలా కొలుచుకోవాలి. తర్వాత చంక లూజు, ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ వైపే మనం చంక రౌండ్ కొలుచుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో కొలవద్దండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనం లోతు తీస్తాం. ఇలా కొంచెం కొంచెం ఇలా పట్టుకుంటూ ఈ చంక లూజు ఇలా కొలుచుకోవాలి. తర్వాత హ్యాండ్ పొడవు, హ్యాండ్ పొడవు ఇలా, తర్వాత హ్యాండ్ లూజ్ ఇలా కొలుచుకోవాలి. తర్వాత ఫ్రంట్ ఫ్రంట్ నెక్ ఇలా ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇలా కొలవాలి, ఆరున్నర ఇంచులు. తర్వాత ఈ డాట్, ఈ ఫ్రంట్ డాట్ ఉంది కదా, ఈ ఫ్రంట్ డాట్ని ఇలా షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇలా ఇలా కొలుచుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.